అందరికీ నమస్కారం అండి. మొన్న జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికలలో ఘోరమైనటువంటి ఓటమి చవి చూసినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి బిత్తరపోయినటువంటి పరిస్థితి, ఆశ్చర్యపోయినటువంటి పరిస్థితి. ఎందుకనంటే 11 సీట్లకే పరిమితం అయిపోయినటువంటి పరిస్థితి, ఏకంగా 40% ఓటింగ్కి పడిపోవడం అన్నటువంటిది. 1,47,00,000 కుటుంబాలకు ప్రయోజనం చేకూర్చాడు. కుటుంబానికి ఒక్కరు చెప్పున ఓటు వేసినా కూడా 1,47,00,000 ఓట్లు వస్తాయి. కానీ అంతకంటే తక్కువ 1,36,00,000కు పడిపోయింది అని తనకున్నటువంటి సందేహం. గతంలో అనుమానించాడు, అనుమానాలు ఉన్నాయి, నాకు కొన్ని అనుమానాలు ఉన్నాయి కానీ వాటికి ఆధారాలు లేవు అని మాట్లాడారు. అయితే ఇప్పుడు తాజాగా ఈవీఎం ట్యాంపరింగులపై ఇచ్చినటువంటి 3 సంస్థలు చెందినటువంటి సంస్థలు అనుమానాలు వ్యక్తం చేస్తున్నటువంటి నేపథ్యంలో ముంబైకి సంబంధించినటువంటి సంస్థ రిఫార్మ్స్ సంస్థ ఇచ్చినటువంటి లెక్క 12.5% ఓట్ల తేడా జరిగింది అని, పోలింగ్ రోజు జరిగిన చెప్పినటువంటి లెక్కకి కౌంటింగ్ రోజు చెప్పినటువంటి లెక్కకి ఈ రెండింటికి మధ్య తేడా ఉందని ప్రకటించడం, అదేవిధంగా ఒడిశా ఆంధ్రాలలో తేడాలు ఎక్కువగా కనిపించాయని చెప్పటం, ఇంకో కోణంలో చూస్తే 40 రోజులు ఉంచాల్సినటువంటి వీవీప్యాడ్లను 20 రోజుల్లోనే తగలబెట్టించారు అన్నటువంటిది, ధ్వంసం చేయించారు అన్నటువంటి విషయాలపైన అనుమానాలు ఉన్నాయని, దానికి సంబంధించి ఉత్తర్వులకు సంబంధించిన ఒక కాపీ ఉండవల్లి అరుణ్ కుమార్ బయటకు రిలీజ్ చేసినటువంటి నేపథ్యంలో దీనిపై ఎలా అడుగులు వేయాలి, ఇప్పుడు ఏం చేయాలి, న్యాయస్థానానికి వెళ్ళాలా, హైకోర్టుకి వెళ్ళాలా, సుప్రీంకోర్టు దాకా వెళ్ళాలా? ఆల్రెడీ బాలినేని శ్రీనివాసరావు గారు కూడా హైకోర్టులో ఇప్పుడు పోరాడుతున్నటువంటి సందర్భం ఈ విషయంలో అన్నటువంటిది. అయితే ఇప్పుడు ఈ విధంగా నేను ఏ విధంగా పోరాడాలి, ఎలా చేయాలి అన్నటువంటి దాని మీద ఇప్పుడు న్యాయ నిపుణులతో చర్చిస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారని ఆ వైసీపీ వర్గాల ద్వారా తెలుస్తున్నటువంటి సమాచారం. ఏం జరుగుతుందో చూద్దాం. నమస్తే.